హలో అండి, నమస్తే. kallpana vantashala కు స్వాగతం. ఈరోజు మనము మొలకెత్తిన పెసలతో సలాడ్ తయారు చేసుకుందామండి. చాలా సులభంగా మనం ఈ సలాడ్ తయారు చేసుకొని ఉదయం అల్పాహారంగా కానీ లేదు రోజులో ఏదో ఒక టైంలో మనం ఇలా సలాడ్ తీసుకున్నామంటే మన శరీరానికి కావలసిన పోషకాలన్నీ పుష్కలంగా అందుతాయండి. దీనికి గాను నేను ఇక్కడ 4 గెరిట్ల నిండా మొలకెత్తిన పెసలు ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. పెసలని మొలకలు ఎలా కట్టుకోవాలనేది నేను ఇంకొకసారి వీడియో మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే సలాడ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇందులోకి ఒక ఉల్లిపాయ, కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే 2 కూడా ఉల్లిపాయలు తీసుకోవచ్చు. అలాగే ఒక క్యారెట్ పైన తొక్క తీసి పెట్టుకోవాలి. అలాగే ఒక కీర దోసకాయ కూడా తీసుకొని దీన్ని కూడా తొక్క తీసేసి మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు చిన్న చిన్న ముక్కలుగా ఇష్టం లేకపోతే వీటిని తురిమి కూడా మనం తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కీరాని, క్యారెట్ని, ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనం మొలకెత్తించిన పెసలు తీసుకోవాలి. అందులోకి ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, అలాగే కీర దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. చెప్పాను కదండి, ఇవి కొంచెం ముక్కలు పెద్దగా అనిపిస్తే మీరు తురిమి వేసుకోండి. ఇందులోకి తగినంత సాల్టు, అలాగే మిరియాల పొడి అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. నేను ఇక్కడ తయారు చేసే సలాడు ఇద్దరు మనుషులకు సరిపోతుందండి. అలాగే ఇందులోకి నిమ్మకాయ సగం తీసుకొని ఆ నిమ్మరసం కూడా పిండి వేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదంటే ఒక పచ్చిమిరపకాయ తీసుకొని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి కూడా వేసుకొని దీన్నంతా బాగా మనం మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం ఈ సలాడ్లో బాగా కలిసిపోవాలి. అంతా కలిసిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇందులోనే మీరు సన్నగా చాప్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే అంతా అయిపోయిన తర్వాత పైనుండి స్ప్రింకిల్ చేసుకున్నాను. ఇలా తయారు చేసుకున్న సలాడ్ మనకి ఇద్దరికి సరిపోతుందండి. 2 కప్పుల్లోకి మనం ఈ సలాడ్నంతా కూడా సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదండి, ఎంత ఈజీగా మనకి ఉదయం అల్పాహారంగా మనకి టిఫిన్ రెడీ అయిపోయిందో. అంతే అండి, చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని హ్యాపీగా తినేయడమే అండి. ఈ మొలకలు మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. కనీసం రోజులో ఒక్క పూటైనా మనం 2 పిడికిళ్ళు ఏవైనా పెసలు ఒక్కటే కాదండి, ఇంకా శనగలు, బొబ్బర్లు అలాంటివంతా కూడా మనం మొలకలు కట్టుకొని తీసుకున్నామంటే చాలా ఆరోగ్యంగా ఉంటామండి. ఒక్కసారి మనం మొలకలు తయారు చేసి పెట్టుకుంటే వారం వరకు కూడా తీసుకోవచ్చు. ఓకే అండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.